యానాం రీజెన్సీ సిరామిక్స్ పరిశ్రమలో దసరా మహోత్సవ వేడుకలను వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ జి ఎన్ నాయుడు నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పరిశ్రమలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం యానాంకు చెందిన చాంబర్ కామర్స్ ప్రతినిధి ఈలప్రోలు విష్ణువర్ధన్ రావు, చింతకొండలరావు, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు కాటంశెట్టి రామ్మూర్తి, అర్ధాని దినేషు, కళామామణి పొనగమట్ల విష్ణుమూర్తి, దాట్ల దేవదానం రాజుతో పాటు పలువురు ప్రముఖులు రీజెన్సీ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ జిఎన్ నాయుడు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ జిఎన్ నాయుడు మాట్లాడారు. రీజెన్సీ పునఃప్రారంభకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు యానాం ప్రజలు ముందుకు రావాలన్నారు. యానాంకు పూర్వ వైభవం రావాలంటే అది ఒక్క రీజెన్సీ పరిశ్రమ పునఃప్రారంభంతోనే సాధ్యమని జి నాయుడు అన్నారు.
శివ పంచాక్షరి మంత్రజపం చార్య పదకొండు సార్లు ఓం. ఓం నాకో భాతి భాతి నాకో నాకో భాతి భాతి మతేన మతేన భాతి భాతి మతేన మతేన కం కం మతేన మతేన కం కం జలధరే జలధరే కం కం జలధరే జలధరే పూర్ణేందునా పూర్ణేందునా జలధరే జలధరే పూర్ణేందునా పూర్ణేందునా సర్వరే సర్వరే పూర్ణేందునా పూర్ణేందునా సర్వరే సర్వరే శీలేన శీలేన సర్వరే సర్వరే శీలేన శీలేన ప్రమదా ప్రమదా శీలేన శీలేన ప్రమదా ప్రమదా జివేన జివేన ప్రమదా ప్రమదా జివేన తురగః తురగోణిత్యోత్సవే నిత్యోత్సవే తురగ తురగోణిత్యోత్సవై నిత్సా ఉత్సవే మందిరం మందిరం నిత్యోత్సవే నిత్యోత్సవే మందిరం మందిరం వాణి వాణి మందిరం మందిరం వాణి వాణి వ్యాకరణేన వ్యాకరణేన వాణి వాణి వ్యాకరణేన వ్యాకరణేన హంసముద్రే హంసముద్రే వ్యాకరణేన వ్యాకరణేన హంసముద్రే హంసముద్రే నజ్జో నజ్జో హంసముద్రే హంసముద్రే నజ్జ నజ్జ సభా సభా నజ్జో నజ్జ సభా సభా పండితై పండితై సభా సభా పండితై పండితై సత్పుత్రేణ సత్పుత్రేణ పండితై పండితై సత్పుత్రేణ సత్పుత్రేణ కులం నృపేణ.
ఈ ఫ్యాక్టరీతో నాకు చాలా అనుబంధం ఉన్నది,
నువ్వు మాట్లాడాలి.
కానీ మీరు నన్ను ఎప్పుడు ఇన్వైట్ చేయలేదు.
ఆ, ఇప్పుడు చేశారు, ఇప్పుడు అభిమానం చేశారు, ఇప్పుడు చేశారు అది.
మీరు మొదటిసారి ఇన్వైట్ చేశారు.
వారి అబ్బాయి సార్, ఈయన మన స్కూల్లోనే చదివారు.
చెప్పండి. ఒంటి గంటన్నర అయింది, భోజనం చేయాలి. అంటే మరి టైము పర్మిట్ చేయాలి కదా, భోజనం చేసిన తర్వాత పదండి. పబ్లిక్.
రీజెన్సీ ఎప్పుడు కూడా రీజెన్సీ కానీ రీజెన్సీ మేనేజ్మెంట్ కానీ యానాముకు కానీ అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న జిల్లాలు వీళ్ళందరూ కూడా రీజెన్సీ నాయుడు గారు అంటే ఆల్వేస్ వాళ్ళకి ఆ గుడ్ will ఉండేది. ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా అందరూ పార్టిసిపేట్ చేసేవాళ్ళు. అదేవిధంగా ఎవరికి ఏదైనా గన కోరికలుంటే రీజెన్సీ ఎంతసేపు అయినా పెరగాలి, రీజెన్సీ వల్ల ఎంతో అభివృద్ధి అవుతున్నాయి చుట్టుపక్కల ప్రాంతాలు అనేవాడు. మీరు ఒకటే చూడండి, అరవై వేల పాపులేషన్ ఉన్న రీజన్ యానాంకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కావాలన్నా ఆ రోజు పెట్టేటప్పుడు ఏమబ్బా అంత ఇంజనీరింగ్ కాలేజ్ అక్కడ పెడుతున్నారని అన్నోళ్ళు కూడా ఉండారు. అయినా ఈ ఇంజనీరింగ్ కాలేజీలో ఎటువంటి ప్రోడక్ట్ బయటకు వచ్చింది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. తర్వాత ఇదే కాలేజీ కాలేజీలో ఎందుకంటే ఇండియాలో దాదాపు ఏ మూడు వేల ఇంజనీరింగ్ కాలేజీ మూడు వేలు నాలుగు వేలు ఉంటాయి, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టారు. కానీ ఈ కాలేజీలో నేషనల్ ఇంటిగ్రేషన్ అని ఒక స్కీమ్ పెట్టాం మేము. నేషనల్ ఇంటిగ్రేషన్ అంటే ఇండియాలో ఎన్నో కులాలు, మతాలు, జాతులు, తర్వాత హ్యాబిట్స్, డిఫరెంట్ హ్యాబిట్స్ అన్నీ ఉండేవాళ్ళు. వాళ్ళను ఒక దరికి ఒక చోట చేర్చి భాష ఇవన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఎట చేయాలన్న ఉద్దేశంతో పెట్టాం. అందువల్లనే నాలుగు సంవత్సరాలు పోయేతలకే అన్ను అందరూ కూడా తెలుగు మాట్లాడేవాళ్ళు. దీన్ని రీజెన్సీ ఎడ్యుకేషన్ మాత్రం డిస్టర్బ్ చేయలేకపోయినాం. ఆ రోజు జరిగింది ప్లాన్ పోయి రీజెన్సీ రికార్డ్స్ అవన్నీ కూడా తగలబెట్టి, కానీ చదువు విషయంలో మాత్రం ఎవరిని కాంప్రమైజ్ కాలేదు. కాబట్టి రీజెన్సీకి దాని ఐపీఎస్ సెలెక్ట్ అయినాడు.
ఆంధ్రాలో ఆయన పోస్ట్ చేసినప్పుడల్లా పాపం ఆయన ఆతృత ఏమిటంటే, రీజెన్సీ లాగా ఏమైనా ఇంజనీరింగ్ కాలేజెస్ ఎక్కడ ఉన్నాయా అని ఏ స్టేషన్లో తెలుసుకోండి. ఇంకా వీళ్ళందరూ కూడా నాయుడు గారు అన్నిటికీ అతీతులు, ఆ వాళ్ళ కంపెనీలో ఆ కులాలు మతాలు లేవు అనే పద్ధతిలోనే మేము వచ్చాం. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, ప్రజల యొక్క ఇది అభిప్రాయమే, ప్రజల యొక్క ప్రజలకు ఏదో ఎంతో మేలు చేయాలనే రీజెన్సీ ఉంటా ఉంది. అందువల్ల మీరు అందరూ కూడా ఒక అభిమానంతో వస్తున్నారు. తప్పకుండా మీ ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం ఉంటుందని తప్పకుండా మనం రీజెన్సీని మళ్ళా నిలబెట్టుకునేదానికి శాయశక్తులా ఏదైతే మేనేజ్మెంట్ కృషి చేస్తూ ఉందో దానికి అందరూ కూడా తోడ్పడతారని నేను చెప్తున్నాను. ఇంకో కూడా
ఆ.
హలో
ఆహా, వస్తే ఇంకా జనం మొత్తం కుర్చీలు సరిపోతాయి కదా అని స్పీచ్ మొదలెడదాం. అది ఉందా?
కొండలు లేడే ఫోన్ మాట్లాడు.
ఆ.
రాజుగారు.
ఫోటో సెషన్ తర్వాత ఏమో లేట్ అయిపోద్ది.